హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఊహించని శుభవార్త అయితే అందజేశారండి. రైతు భరోసా సంబంధించి ఏదైతే డబ్బులు 2025 నేడు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న వారందరికీ భూములకు తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. చాలా వరకు అయితే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలు ఇలా రియల్ ఎస్టేట్ పనికి వచ్చే భూములకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేశారు. రైతుకు ఒక ఎగ్జాంపుల్ గా 1 ఎకరం ఉంటే 5,000 రూపాయలు వచ్చేది. 1000 ఎకరాలు, వందల ఎకరాలు ఉన్న వారికి 5 లక్షల రూపాయలు ఇలా విలాసాలకు వాడుకోవడంతో ఈ పథకం అనేది నీరుగారిపోయిందని 22,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేశారని, తాము అధికారంలో వచ్చిన వెంటనే రైతు భరోసా నిధులు కఠినమైన నిబంధనలతో అందరికీ ఆమోదయోగ్యంగా డబ్బులు అనేది పడతాయని చెప్పేసి దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి విధి విధానాలు, మార్గదర్శకాలు, డబ్బులు అనేది మన ఖాతాలో జమ కావాలంటే రూల్స్ అనేది వర్తింపజేయనున్నారు. కొత్త అప్డేట్స్ ప్రకారం అప్లికేషన్ చేసుకోవాలా లేదంటే డబ్బులు అనేది మన ఖాతాలో జమ అయ్యేంత వరకు ఎలాంటి మెలకువతో ఉండాలి, ప్రొసీడింగ్ ఏంటి, ఇందుకు విధి విధానాలు ఏంటి అన్నది వీడియోలో రైతు భరోసా సంబంధించి అప్డేట్ ఏంటి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఉన్న పథకం పెద్ద ప్రాజెక్టు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పారనమాట. 2,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. 4 విడతల్లో అందరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది క్రియేట్ అయ్యని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాలుగో విడత డబ్బులు అనేది ప్రభుత్వం డిసెంబర్ వరకే కొనసాగింపని చేశారు. కానీ జనవరి నుండి కూడా కొంతమంది డబ్బులు అకౌంట్లో పడుతుంది అండి. అది పూర్తి స్థాయిలో అంటే నాలుగో విడతల లిస్ట్ ఉన్న వారికి, కొంత గతంలో టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి, సార్ట్అవుట్ చేసుకున్న వారికి ఈ నెలలో డబ్బులు కూడా క్రియేట్ అవుతున్నాయి. లిస్ట్ ప్రకారం బ్యాంకులకు వెళ్ళండి, లేదంటే వ్యవసాయ అధికారిని అడిగినట్లయితే కన్ఫామ్గా చెప్తారు. కాబట్టి మొత్తం మీద అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్ళినా లిస్ట్లో పేరున్నంత మాత్రాన కొన్ని కంప్లీట్ ప్రొసీడింగ్ అయితే ఉంటాయి. వాటిని అయితే కంప్లీట్ చేస్తే మనకు రైతు రుణమాఫీ అవుతుంది. అవకాశాన్ని అందిపుచ్చుకొని కొత్త లోన్లు కూడా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అందరికీ లోన్లు కూడా ఇవ్వాలని చెప్పేసి అప్డేట్ వచ్చింది. కాబట్టి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు ఇచ్చారు బ్యాంకులకు. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త రూల్స్ ప్రకారం, కొత్త మార్గదర్శకాల ప్రకారం ఇలా చేసిన వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అయితే కాబోతుంది. అయితే ఎవరెవరికి జమ అవుతున్నాయి ఏంటి? రైతు భరోసా సంబంధించి 15 లక్షల ఎకరాలకు రైతు భరోసా ఈసారి అయితే డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. కట్ చేసే ఆలోచనలో ఉన్నారు. సాగులో లేని భూములకు లెక్క ప్రకారం ప్రాథమిక అంచనా, గ్రామాల వారీగా వివరాలు రెవెన్యూ ఇటు వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తుంది అన్నమాట. సో ఇలా అంటే కేవలం సాగు భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పడంతో రియల్ ఎస్టేట్ వెంచర్లు, కొండలు, గుట్టలు, సాగులేని భూములకు ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఇందుకు సంబంధించినటువంటి దాదాపు 15 లక్షలు ఉన్నట్లు కూడా ప్రాథమిక అంచనా వేశారన్నమాట.
ఒక గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో అధికంగా ఉన్నట్టు తెలిచారు. ఎందుకంటే గతంలో గుట్టలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఓపెన్ ప్లాట్లు చేసిన వారికి సాగులో ఆమోదం లేని భూములకు కూడా ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం రైతుల నుంచి సేకరించిన భూములకు కూడా రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం వచ్చింది కాబట్టి ఇక నుంచి వారికి ఇవ్వకూడదని ఇక పకడ్బందీగా కార్యాచరణ సిద్ధం చేశారనమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో చాలామంది రైతులు గ్రామాల్లో అయితే ఉంటారు. అయితే వీరికి కూడా సాగు అవుతున్న భూములు ఏంటి, ఆ భూములను సర్వే నెంబర్లు ఏంటి, అందులో కొండలు ఉన్నాయా, గుట్టలు ఉన్నాయా, పడవ భూములు ఉన్నాయా, ప్రభుత్వం కనుక సేకరించిన భూములు ఉన్నాయా, ఎక్కడెక్కడ ఉన్నాయి అనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఎందుకంటే గతంలో ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో సేకరించిన భూములకు సైతం రైతు బంధు పడ్డాయి కాబట్టి ఈసారి వారికి పంపిణీ జరగొద్దని. అంటే ఈ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సర్వేలో రెండు దశలు అయితే ఉన్నాయన్నమాట. మొదటి ఫేజ్లో వచ్చేసి మనకు శాటిలైట్ ఆధారంగా ఏదైతే ల్యాండ్ ఉందో అందులో ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఏంది ఏంటి అనేది గుర్తిస్తారు. దాని తర్వాత ఆ గూగుల్ మ్యాప్ ద్వారా అక్కడ సర్వే నెంబర్ ఉండదు కాబట్టి ఇప్పుడు వ్యవసాయాధికారులు ఈ టెక్నాలజీ ఉపయోగించుకొని అందులో వ్యవసాయం చేస్తున్నారా లేదా తెలుసుకుంటారనమాట. ఒకవేళ కన్ఫామ్గా ఏదైనా పంట అనేది వేయడానికి అవకాశం ఉన్నా రైతు భరోసా అయితే అందిస్తారు. కొన్ని ఏదైనా పొరపాట్లు లేకుండా ఉండడానికి ప్రభుత్వం చేసింది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలంటే ఈ నెల 20 తారీఖున రైతు భరోసా సంబంధించి ఒక లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో ఎవరికి రైతు భరోసా పైసలు ఇవ్వమనేది ఉంటుందన్నమాట. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే 20 తారీఖు అనేది ఆ వ్యవసాయ అధికారులకు చెప్పినట్లయితే వారు ఫీల్డ్కి వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేస్తారు. తర్వాత 20 తారీఖు అంటే జనవరి, కొత్త సంవత్సరం జనవరి 26, 26 జనవరి అంటాం కదా, గణతంత్ర అయితే దినోత్సవం ఉందో జెండా పండుగ, ఆ రోజు ఈ పథకానికి సంబంధించి రైతుల ఖాతాలో 6,000 రూపాయలు, అంటే గతంలో 7,000 అనుకున్నాం కానీ కాదు, 6,000 రూపాయలు కుదించడం జరిగింది. సో మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో అంతకంటే ముందు కొత్త పథకం ప్రారంభం కాబోతుంది. అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రతి పథకానికి రేషన్ కార్డు ముడిపెట్టారు. కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, గతంలో ఏదైతే చాలామంది అయితే ఉన్నారు. ఇది కూడా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు కనుక రేషన్ కార్డు లేకపోతే చాలా పథకాలకు బెనిఫిట్ పొందలేరు. కాబట్టి ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ గుర్తింపు బట్టి ఈ నెల 15 తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అనేది 2-3 రోజుల్లో గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేస్తారనమాట. అంటే గతంలో చెప్పిన విధానంలో కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఉంది. కాకపోతే ఈ నెల 15 తారీఖు నుంచి దరఖాస్తులు తీసుకుంటారు కాబట్టి గత ప్రభుత్వంలో ఉన్న విధానాలు ఉంటాయి. దాంతోపాటు ఎలా తీసుకుంటారు ఏంటంటే గ్రామ సభలు ఇప్పుడు ప్రజాపాలన నిర్వహించారు, అదే విధానం కొనసాగిస్తూ పట్టణాల్లో కావచ్చు, బస్తీలో సభలు దరఖాస్తులు తీసుకొని అవి ఆన్లైన్లో నమోదు చేస్తారనమాట. ఇప్పటి దాదాపు 12 లక్షల దరఖాస్తులు అయితే ఆమోదించే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు వచ్చినట్లయితే మనకు 1-2 నెలలలో సన్నబియ్యం ఇస్తామన్నారు కాబట్టి జనవరి 26 తారీఖు నుంచి సన్నబియ్యం కార్యక్రమాన్ని లాంచ్ చేసే అవకాశాలు అయితే ఉంది. అదే రోజు ఒకవేళ కుదిరితే మనకు రేషన్ కార్డులు కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 5 లక్షలు రావాలన్నా చాలామంది ఇంటి స్థలం ఉన్నారు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల అర్హత సాధించలేదు. కాబట్టి ఇప్పటికే పూర్తి స్థాయిలో మొదటి దశ అనేది ఎవరికి రేషన్ కార్డు ఉంది లేదా అనేది ఆల్రెడీ ఫీల్డ్ మీద సర్వే చేశారు. ఈ సర్వే లిస్ట్ కూడా మనకి ఈ నెల చివరాఖరిగా రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి విధి విధానాలు ఖరారు విషయంలో ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని, మొదటి విషయంలో వచ్చేసి మనకు అనర్హుల లిస్టు మొదలు పెట్టినట్లయితే ఎలాంటి గందరగోళం ఉండదని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అధికారులు తీసుకొచ్చినట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. అందుకు సంబంధించే తాజా సమాచారం మేరకు 5,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం సిద్ధం చేసింది. ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే బ్యాంకుల దగ్గర అప్పు తీసుకుందనమాట, చేతికి అందడంతో ప్రభుత్వం మనకు త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. నగర అంటే స్థానిక సంస్థలు అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉండబోతున్నాయి. ఎప్పుడంటే ఈ జనవరి ఎండింగ్ వరకు నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఫిబ్రవరిలో ఎలక్షన్లు వెళ్ళాలి. ఆలోపు బీసీ కులగణన అంటే మొన్న రీసెంట్గా ఆర్థిక రాజకీయ సర్వే జరిగింది కదా, ఆ సర్వే సంబంధించినటువంటి ఆ రిజల్ట్ అనేది పబ్లిక్ డొమైన్లో ఉంచబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. సో తెలంగాణలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ లిస్ట్ అనేది మనకు ఆల్రెడీ అప్డేట్ అయినట్టు తెలుస్తుంది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కాస్త ఒక్కొక్క పథకాన్ని ఒక నెల, ఒక పథకాన్ని ఇలా ఈ రకంగా మొదగల వ్యవసాయ కూలీలకు డబ్బులు కూడా 6,000 ఇస్తామన్నారు. అదే విధానంలో భూమి ఉన్న వారికి కూడా 6,000 రూపాయలే ఇవ్వనున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కానీ తప్పనిసరిగా మీరు వ్యవసాయం చేసి ఉండాలి, మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోవాలి. మరొకటి ఏదైతే లిస్ట్ ఇస్తారో అందులో పేరు ఉంటే మాత్రం ఫస్ట్ లిస్ట్లో రాదు కాబట్టి జాగ్రత్తగా ఉన్నట్లయితే వ్యవసాయ అధికారులకు చెప్పినట్లయితే వారు మరోసారి ఎంక్వైరీ చేసి మీకు రైతు భరోసా డబ్బులు అనేది మన చేతికి వచ్చేంత వరకు వారి చేతిలో ఉంది. సో మొత్తం మీద అయితే ఇదండి ప్రొసీడింగ్ కంప్లీట్గా. కానీ తప్పనిసరిగా మీరందరూ కూడా మహిళలకు సంబంధించి 2500 స్కీమ్ కూడా ఈ నెలలో ప్రారంభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివిధ పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.